యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఇక్కడ కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు, అందరికి వందనాలు. అలాగే విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న శ్రోతలైన మీకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. బాగున్నారా? మీరు తప్పక బాగుండాలని మానక మా ప్రార్థనలో మిమ్మల్ని అందరినీ మేము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. మీ కుటుంబాలు, మీ బిడ్డలు బాగుండాలి. మీ జీవితాల్లో దేవుడు ఒక అద్భుతమైన కార్యాలను చేయాలి, ఆశ్చర్య కార్యాలు చేయాలని ఆ ప్రభువును బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. తప్పక మీ జీవితంలో దేవుడు కార్యం చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్య ధ్యానమునకు సమయమైంది. మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఈ కార్యక్రమాలు విశ్వాసం ద్వారా ప్రారంభించబడింది, విశ్వాసం ద్వారా కొనసాగించబడుతుంది. ఈ కార్యక్రమాల కోసం నేను మిమ్మల్ని కోరేది ఒకటి, మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ఆమేన్, ఆమేన్. మంచిది. ఇంకా అటు ఇటు చూడకుండా బైబుల్ చేత పట్టుకుని కూర్చుని శ్రద్ధగా దేవుని మాటలు మనం ఆలకిద్దాం. దేవుడు ఏదో ఒక మాట ద్వారా ప్రభువు మనల్ని దర్శిస్తాడు. దేవుని మాట మనలను బలపరిచేది, దేవుని మాట మనల్ని ఆదరించేది, దేవుని మాట మనలను ప్రోత్సాహపరిచేది, దేవుని మాట నిరీక్షణ లేని మన జీవితాలలో నిరీక్షణ కలగజేసేది. ఏమండి, అపోస్తుడైన పౌలు గారు సువార్త ప్రకటిస్తూ ఆయా ప్రాంతాలు ఆయన తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతున్నప్పుడు ఆయన ఆయనతో పాటుగా దైవ జనాంగమా, మరి పౌలు గారు పౌలు గారితో పాటుగా మరి కొన్ని సందర్భాలలో శీల గారు, కొన్ని సందర్భాలలో తీతు గారు, తిమోతి గారు, ఏమండి ఎక్కువ మరి పౌలు శీలలు ఆయన పరిచర్యలో త్రోయి నుంచి ఆయన ఫిలిప్పీకి వచ్చాడు. ఫిలిప్పి నుంచి మాసిదోనియా ప్రాంతములకు ముఖ్య పట్టణాలకు తిరుగుతూ రోము ముఖ్య పట్టణానికి పౌలు వచ్చినప్పుడు ఒక విశ్రాంతి దినాన ఆయన ఒక సముద్ర తీరములో ప్రార్థన జరుపుతూ ఉన్నాడు.
గమనించండి, ఆ ప్రార్థన జరుగుతున్నప్పుడు ఆ సముద్ర తీరంలో జరిగే ప్రార్థనకు అనేక మంది స్త్రీలు వచ్చారు. ఎవరు వచ్చారండి? స్త్రీలు వచ్చారు. ఆ స్త్రీలలో ఒక వ్యక్తి ఎవరంటే లూదియ అనే వ్యక్తి. అందరూ చెప్పండి, లూదియ. లూదియ అనే వ్యక్తిని గురించి, అనే స్త్రీని గురించి ఈ రాత్రి మనము ధ్యానించబోతున్నాం. గమనించండి, ఈ సముద్ర ప్రాంతంలో ఆయన దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే లూదియ అనే మాటకి అర్థం ఏమిటంటే, లూదియ అనే మాటకి అర్థం ఏమిటంటే ఆ వేదన పడుట అనే అర్థం. వేదన పడేది అని అర్థం అట. లూదియ అనే మాటకు అర్థం ఏంటి? వేదన పడుట అనే అర్థం. మంచిది. అయితే ఈమె ఒక ఆర్డినరీ పీపుల్ కాదు, ఈమె ఆర్డినరీ పీపుల్ కాదు. చూద్దాం ఒకసారి అపోస్తలుల కార్యగ్రంథం పదహారు అధ్యాయము పద్నాలుగు వచనము చూస్తే, అప్పుడు లుదియాను దైవభక్తి కలిగిన ఒక స్త్రీ వినిచుండెను, ఆమె ఊదారంగు పొడి అమ్ముకుని తూతరియా పట్టణస్థురాలు. నెంబర్ వన్ గమనించండి, ఈమె ఎవరంటే ఊదా రంగు పొడి అమ్ముకునే ఆ వ్యాపారస్తురాలు. ఏమండి, ఈమె సామాన్యురాలు కాదు, ఒక ఆర్డినరీ పీపుల్ కాదు. ఈవిడు ఒక పని కలిగిన ఒక వ్యాపారవేత్త ఈ లూదియ. అయితే నేను ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ఆమె అసాధారణమైన వ్యక్తి కాదు. ఒక వ్యాపారం చేసుకునేది, ఒక వ్యాపారము చేసే వ్యాపారవేత్త. అంటే నేను ఎలా రాసుకున్నాను, ఆమె పని కలిగినది. ఆమెన్. పని లేనిది కాదండి. కొంతమంది పని పాట లేకుండా తిరుగుతూ ఉంటారు, పని ఉన్నా సరే. అయితే దేవుని బిడ్డలారా, ఆమె వ్యాపారవేత్త, పని కలిగిన వ్యక్తి. మొట్టమొదటిగా నేనేమంటాను, ఒక ఆర్డినరీ మ్యాన్ కాదామె. అది వ్యాపారం ఏదో ఒకటి. నేను అంటాను అంటే వ్యాపారం చేస్తుందంటే కుటుంబం పట్ల బాధ్యత ఉంది ఆమెకు, ఇంటి పట్ల బాధ్యత ఉంది, ఏమండి ఆ ఇతర వీటి మీద బాధ్యత ఉంది. నేనేమంటానంటే బాధ్యత ఉన్నవాడు పని కలిగి ఉంటాడు. ఆమేన్. బాధ్యత లేనోడు చెప్పండి, బాధ్యత లేనోడు ఏం చేస్తాడు చెప్పండి? బాధ్యత లేనోడు ఏం చేస్తాడు? పని పాట లేకుండా తిరుగుతాడు. అడిగి వ్యాపారం ఒక పని మీద ఉండదు, అడిగి ఒక దాని మీద స్టాండర్డ్గా ఉండడు. అయితే నేనేమంటాను అంటే, ఈ రాత్రి ఈ వ్యక్తి గురించి మనం ఎందుకు ధ్యానిస్తున్నాము అంటే, నేను కిందకి పైకి నేను అంటే ఒక ఆర్డర్లో చెప్పాలని కిందకి పైకి నేను చెప్తున్నాను. పాయింట్ నెంబర్ వన్, ఆమె ఊదా రంగు పొడు అమ్ముకుని ఒక వ్యాపారం చేసి ఒక పని కలిగిన వ్యక్తి. ఏమంటే సామాన్యమైన వ్యక్తి కాదు. అయితే అటువంటి వ్యక్తి వ్యాపారము కంటే, డబ్బు సంపాదన కంటే చాలా విలువైనది ఏమిటంటే ప్రార్థన, దేవుని సన్నిధి, దేవుని వాక్యము, ఆమెలో ఉన్నటువంటి గుణ లక్షణాలు. ఈ రాత్రి నేను అంటాను, లుదియాకున్నటువంటి గుణాలలో మనము ఏమాత్రం ఈ రాత్రి ధ్యానించే ప్రతి విషయాన్ని ప్రతి విషయాన్ని లుదియాలో కలిగి ఉన్నది మనము కలిగి ఉంటే లుదియా కుటుంబాన్ని రక్షించిన దేవుడు మన కుటుంబాన్ని కూడా దేవుడు రక్షించునుగాక. అందరూ ఆమేన్ చెప్పండి, ఆమేన్. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఇవే ఒక పని కలిగిన వ్యక్తి, పని లేని వ్యక్తి కాదు, బాధ్యత లేని వ్యక్తి కాదు. నేనంటాను, వ్యాపారం చేయటం తప్పు కాదు, పని చేయటం తప్పు కాదు, మోసం చేయడం తప్పు అంటాను నేను, పాపం చేయటం తప్పు అంటాను. కష్టపడి మనం పని చేసుకుంటే తప్పు లేదండి. దేవుడు మనకిచ్చిన వృత్తిలో కష్టపడి మనం ఏం చేయాలా? ఏ వృత్తి దేవుడు ఇవ్వలేదా చెప్పండి? నాన్న, నీకు ఇచ్చిన వృత్తిలో నువ్వు కష్టపడి పని చేసుకుంటే తప్పేంటి? ఎవరినైనా కొడితే, మోసం చేస్తే అది పాపం, కానీ కష్టపడి నువ్వు పని చేసుకోవడం ఇది నీ బాధ్యత. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజున కష్టపడి పని చేయుటలో బాధ్యత లేకుండా ప్రవర్తించేవారు, బాధ్యత లేకుండా వ్యవహరించేవారు చాలామంది ఉన్నారు. నేనంటాను, మన దైనందిన జీవితంలో మనం అలా ఉండకూడదు. అయితే ఈమె జీవితంలో మనం చూస్తే ఈమె పని కలిగిన వ్యక్తి అయినప్పటికీ కూడా చూద్దాం, పదమూడవ వచనాన్ని చదువుదాం. అపోస్తుల కార్యగ్రంథం పదహారో అధ్యాయం పదమూడవ వచనం. విశ్రాంతి దినమున గవిని దాటి నది తీరమున ప్రార్థన జరుగుననుకున్నప్పుడు అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలలో మాట్లాడుచుంటిమి. అమ్మ వినండి, ఆ రాత్రి రెండవదిగా అక్కడ ఏం జరుగుతుందట? ప్రార్థన జరుగుతుందంట. చూడండి, ఆ ప్రార్థనకు కూడుకుంటానికి ఆమె వచ్చింది. ఎవరు చెప్పండి? ఎవరు? లుదియా అనే వ్యక్తి. చూడండి, అక్కడికి వచ్చి కూర్చుండి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటమి అన్నాడు. ఆ మాట్లాడుచున్న స్త్రీలలో ఎవరున్నారు అంటే లుదియా అనే వ్యక్తి ఉంది. రెండవదిగా ఆమె ప్రార్థన జరిగే స్థలానికి వచ్చింది. ఆమేన్ చెప్పండి, ఎక్కడికి వచ్చింది? గట్టిగా చెప్పండి. ప్రార్థన జరుగుతున్న స్థలమునకు ఆమె వచ్చింది. ఎవరు? లుదియా.
నేను వ్యాపారం చేసే వ్యక్తిని, పని కలిగిన వ్యక్తిని అని ఆమె ప్రార్థన నిర్లక్ష్యించారు. నాకు నచ్చిన మాట ఏంటంటే, వచ్చి కూర్చుండి. అక్కడికి వచ్చి అంటే ఎక్కడికి వచ్చింది? ప్రార్థన జరుగుతున్న స్థలములకు ఆమె వచ్చింది. రెండవదిగా మనం ఎక్కడికి రావాలి? ఇప్పుడు దేవుణ్ణి మన దగ్గర రావాలనుకున్న అవివేకం. దేవుని దగ్గర వాక్యం ఏం చెప్తుంది? మొదట దేవుని యొద్దకు రండి, చెప్పండి, పూర్తి చేయండి. ఏదో ఏబిసిడీలు వ్యక్తులు, మొదట దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన. మొదట మనం రావాలా, ఆయన రావాలా? చెప్పాలి గట్టిగా. మొదట మనం ఆయన యొద్దకు రావాలి. లేఖనం చెప్తుంది, నాన్న నువ్వు దేవుని దగ్గరకు రావాలి. నువ్వు ధనవంతుడు అయినా ఎవరువైనా లోకంలో ఏదైనా పేరు ప్రఖ్యాతులు పరపతులు ఎన్నున్నా. రెండవదిగా ఆమె చూస్తే ఆమె ప్రార్థనకు ప్రార్థన దగ్గరకు వచ్చింది. ఆమె అక్కడికి వచ్చిందంటే ఎక్కడికి వచ్చింది? ప్రార్థన జరుగుతున్న స్థలమునకు ఆమె వచ్చింది. మీరు అడగవచ్చు, మరి ముందు వ్యాపారం చేశారు. నేను అంటాను, వ్యాపారము పక్కన పెట్టి ప్రార్థనా సమయానికి ఆమె టైం ఇచ్చింది, వచ్చింది, ప్రార్థన దగ్గరకు వచ్చింది. ప్రార్థన చేసే వారిలో ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. నేను అంటాను, ఎవరైనా కానీ యేసు దగ్గరకు రావలసిందే. ఆమెన్ చెప్పండి, ఆమెన్ చెప్పండి. అందులో ఇంక తిరుగులేదు, ఆయన దగ్గరకు రావాలి. వ్యాపారస్తులైనా ధనవంతులైనా ఎవరైనా మహామహులు రాజులైన వారే ఆయన దగ్గరకు వచ్చారు. రాలేదండి చెప్పండి. ఇప్పుడు శతాధిపతి పిల్ల కుమార్తెకు బాగోలేదు, చావుకు సిద్ధమైపోయింది. ఆయన అధికారి, ఒక ఒక అధికారి, ఒక ఆర్డినరీ పీపుల్ కాదు. ఇప్పుడు ఏం చేశాడు? తన కుమార్తె యొక్క ఆరోగ్యం కోసం పనిగట్టుకుని తన అధికారాన్ని పక్కన పెట్టి అతడు యేసు దగ్గరకు రాలేదామా చెప్పండి? చెప్పండి, యేసు దగ్గరకు వచ్చాడా లేదా? వ్యాపారస్తురాలే రావడం కాదు, అధికారులే వచ్చారు. ఇక్కడ నేను చెప్పొచ్చేదంటే యేసు ప్రతి ఒక్కరికి అవసరం. ఆమెన్, ఆమెన్. ఏదో christmas కి అబ్బాయి, ఏదో గుడ్ ఫ్రైడేకి ఈస్టర్కి కాదు, యేసు ప్రభు ఎప్పుడు మనకు కావాలా. కొంతమంది భక్తులు దిగిపోతారు రేపు ఒకటో తారీఖు నుంచి. దేవునికి స్తోత్రం. అడు గుడికి రాడు కానీ రేపు పొద్దున్న ఒకటో తారీఖు రాగానే స్టార్ కట్టేస్తాడు ఇంటికి, అల్లెలోయ. దీపాల సెట్టింగ్ ఇట్టేస్తాడు, అల్లెలోయ. రబ్బాయి ఆ నెలల్లో వెలుగుతాడు యేసుబాబు. ఇంకా ఇంకా christmas అయిన వెంటనే, christmas అయిన తర్వాత పైన స్టార్ కింద బారును. హలో, యేసు దగ్గరకు రావడానికి నాన్న ఎవరైనా రావాలి. ఇప్పుడు ఈ కుమార్తె కొరకు యేసు దగ్గరకు యాయిరు రాలేదండి. ఇప్పుడు వ్యాపారాన్ని పక్కన పెట్టి ప్రార్థన జరుగుతున్న స్థలంలోకి రావాలి కదా. చాలా మందికి ఏంటంటే ప్రార్థన అంటే ఏదో గుడికి ఏట పోతుకుని తోసుకుని తోలుకొచ్చినట్లేనండి. ఒకప్పుడండి చాలా అందరికంటే ముందు వచ్చేసేవాడినండి, మా అయ్యగారి కంటే ముందు వచ్చి నేనే చేపలు వేసేవాడినండి. మరి ఇప్పుడేమైంది? చేపలు లేదు లేదు, దేవునికి స్తోత్రం. మరి చేపల ప్లేసులో ఏం చేయాలా? ఒకటి వ్యాపారము చేసే పని కలిగిన వ్యక్తి లూదియ. రెండవది లూదియ ప్రార్థన జరిగే స్థలము దగ్గరకు వచ్చినది. అంటే ఎవరి దగ్గరకు రావాలి అంటే యేసు దగ్గరకు మనము రావాలి. ఆమేన్. ఎవరైనా కానివ్వండి. ఇప్పుడు ఈమె ఎక్కడికి వచ్చిందంటే ప్రార్థన జరుగుతున్న స్థలమునకు ఆమె వచ్చింది. ఎందుకు వచ్చింది? ప్రార్థన జరుగుతుంది కాబట్టి ప్రార్థన చేద్దామని. నేనేమంటాను అంటే ఎవరైనా కానీ దేవుడు మనకు పెట్టిన నియమములో ఒక నియమం ఏంటంటే మనము దేవుని దగ్గరకు రావాలండి. ఆమేన్. మొదట దేవుని దగ్గరకు వస్తేనే దేవుడు మన దగ్గరకు వస్తాడు. చూడండి, ఆమె వ్యాపారస్తురాలు, ఆ నేను ధనవంతురాల్ని అనుకోలే. ఆమె ఎక్కడికి వచ్చిందండి? ఆ సముద్ర తీరమున ప్రార్థన జరుగుతుంటే అక్కడికి వచ్చి ఆ ప్రార్థనలో ఉంది ఆమె. నేను అంటాను, దేవుణ్ణి మన దగ్గరకు రావాలని కాదు, మనం దేవుని దగ్గరకు రావాలి, దేవుని మందిరానికి రావాలి, దేవుని సన్నిధికి రావాలని దైవలేఖనము, దేవుని వాక్యం సూటిగా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి లుదియాలో నుంచి మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్, ఆమేన్. అది నేనేమంటున్నా, శనివారము ప్రార్థన అయినా, అది సంపూర్ణ రాత్రి ప్రార్థన అయినా, ఇరవై నాలుగు గంటల ప్రార్థన అయినా, యేసుతో ఒక ప్రార్థన అయినా, అది ఏ ప్రార్థన అయినా నువ్వు దేవుని సన్నిధికి నువ్వు రావాలి. నేను అంటాను, దేవుని దగ్గరకు వస్తేనే కదా మన జీవితాలు అద్భుతాలు చేసేది. నేను అంటాను, నువ్వు దేవుని దగ్గరకు వస్తేనే మొదట నువ్వు నా యొద్దకు రా, నే అప్పుడు నీ యొద్దకు నేను. చెప్పండి, దేవుని దగ్గరకు వస్తేనే అప్పుడు ఆయన మన యొద్దకు వస్తాడు కదా. అంతేగాని నువ్వు ఇంట్లో కూర్చొని నువ్వు రావాలేసయ్యా, నువ్వు కావాలేసే అని ఆయన రాడు. నువ్వు కావాలనుకుంటావు అంతే. ఏంటి? నువ్వు రావాలేసయ్యా, నువ్వు కావాలేసయ్యా, యేసు నీవే కావాలయ్యా నాతో కూడా, నేను మాత్రం రాను ప్రభా, నువ్వు నాతో కూడా వచ్చి.
అమ్మాయి నువ్వు నాతో కూడా వచ్చేయి. ఎక్కడికి వచ్చేయాలి? ముందు నువ్వు ఆయన దగ్గరికి రా ఏమండి, అంతే కదండి. ఈమె ఆయన దగ్గరకు వచ్చింది. అంటే ఎక్కడికి వచ్చింది అంటే ఆ సముద్ర తీరములో ప్రార్థన జరుగుతుందంట. అక్కడికి ఆమె వచ్చి అక్కడ ఏమైంది? కూర్చుంది. ఎక్కడ కూర్చుంది చెప్పండి? ప్రార్థనలు మీరు అంటారు వచ్చింది కూర్చోదండి అంటే కూర్చుంటారు. కొంతమంది కూర్చోరు, హల్లెలూయా. కొంతమంది కూర్చోరండి, కాలుగాళ్ళు పిల్ల తిరుగుతూ ఉంటారు, ఏసు రక్తం వేసి వచ్చింది అప్పుడైనా సరే. అయితే దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఆమె పని కలిగిన వ్యక్తిగా కనబడుతుంది. వ్యాపారం చేసుకుంటూ పని వ్యక్తి పని చేసినా కానీ దేవుని దగ్గరకు ఆమె వచ్చింది. వచ్చి అక్కడ కూర్చుంది. ఆమె కూర్చుంది కూర్చుంది కూర్చుని ఏం చేస్తుంది అని అంటే మనం పద్నాలుగు వచ్చింది అనుకోద్దాం. అప్పుడు లుదియా అను దైవభక్తి కలిగిన ఒక స్త్రీ. ఆమె అంటే మూడవదిగా ఆమెలో ఏముందంటే దైవభక్తి. అందరూ మాట్లాడండి, గట్టిగా చెప్పండి. పోయిన సంపూర్ణ రాత్రి ప్రార్థనలో దైవభక్తిని గురించి చాలా వివరంగా నేను చెప్పాను. దైవభక్తి అనేది ఆ ఏమని చెప్పాను అంటే అది లాభసాధకమైనది అని చెప్పాను. లాభసాధకమే కాదు, అది అన్నిటికీ ప్రయోజనకరమైనది అని మాట చెప్పాను. అది కోటి రూపాయల మాట. అది ఆమె ఎవరయ్యా అంటే దైవభక్తురాలు. ఆమె ఆమెలో ఏముంది అంటే దైవభక్తి. దైవ జనాంగమా, ఈరోజు దైవ చూడండి, ఆమె ఎవరు అంటే ఒకసారి ఆ మాట మనం చదువుదాం. ఆమె దైవ భక్తురాలు. మూడవదిగా ఆమెకి ఏముంది అంటే దైవభక్తి ఉందండి. ఈ రోజున నేనంటాను, మనలో ఎంతమంది దైవ భక్తి కలిగి ఉన్నాం? మూడవదిగా ఆమె వ్యాపారస్తురాలు మొట్టమొదటిగా. రెండవది ఆమె ప్రార్థన జరుగుతున్న స్థలముకు వచ్చింది, ప్రార్థనలో ఉంది. మూడవది ఆమె ఎవరు అంటే దైవభక్తి కలిగిన వ్యక్తి. నేనంటాను, నేను మొన్నే చెప్పాను, దైవభక్తి అనేది తిమోతి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకి ప్రయోజనకరం కానీ దైవభక్తి ఆ ఇప్పటి జీవం విషయములోను రాబోవు జీవం విషయములోను వాగ్దానముతో కూడినదై అది అన్ని విషయములలో కూడా ప్రయోజనకరం. ఆమేన్. దైవభక్తి అనేది ఏంటి చెప్పండి?
అన్ని విషయాలలో కూడా అదేంటి ప్రయోజనం. ఈమె ఒక ఆర్డినరీ పీపుల్ కాదు. ఇప్పుడు ఈ లుదియా దైవ భక్తి కలిగినది. తన జీవితంలో ఏముందండి? దైవ భక్తి ఉండాలి. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న వారు కానీ, ఇక్కడ కూర్చున్న వాక్యం వింటున్న వారు కానీ, ప్రభు ఈ రాత్రి మాట్లాడే మాట ఏంటంటే, లుదియాలో ఉన్నటువంటి దైవ భక్తిని నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో దైవ భక్తిని మనం కలిగి ఉండాలి. ఆమేన్ చెప్పండి. ఆమేన్. Praise the Lord, hallelujah. మూడవదిగా ఆమె ఏంటంటే దైవభక్తి కలిగింది. నేనేమంటాను, దైవభక్తి ఏంటి చెప్పండి? అన్ని విషయములలో దైవభక్తి ఏంటి చెప్పండి? ప్రయోజనకరం. ఇప్పుడు శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనం అంట. దైవభక్తి అనేది ఇప్పుడు జీవం విషయములో, ఆ రాబోయే జీవం విషయములో కూడా వాగ్దానముతో కూడినదై అది అన్ని విషయములలో ప్రయోజనం దైవభక్తి. దైవభక్తి లేకపోతే అది యవనస్తులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, చిన్నులు కానివ్వండి, మనలో ఏముండాలి సార్ అంటే దైవభక్తి కావాలి. ఈ రోజున దైవభక్తి అంటే ప్రయోజనం. ఇప్పుడు జీవం అంటే బతుకున్న మనం, రాబో జీవం అంటే అర్థం ఏంటి? నిత్య జీవం. సదాకాలం ప్రభుతో ఉండాలా వద్దా చెప్పండి? ఆయనతో సదాకాలం ఉండాలా వద్దా? నిత్య జీవంతో యుగయుగాలు ప్రభుతో ఉండాలా వద్దా? ఉండాలి, ఉండాలి, ఆయనతో ఉండాలి. నేను అంటాను ఉండాలి అంటే దైవభక్తి ఏంటి చెప్పండి? అన్ని విషయాల్లో కూడా ఏంటి చెప్పండి మనకి? ఇప్పుడు చెప్పడం ప్రయోజనం వద్దా కాదంటే ప్రయోజనం అది. మరి ప్రయోజనం లేనట్టుగా నువ్వు వ్యవహరిస్తే ప్రయోజనం లేనట్టుగానే పోతారు మనం. నీకు ప్రార్థన ఉండదు, దైవభక్తి. నేనంటాను దైవభక్తి ఉన్నవానికి నువ్వు అలాగ ఉండాలి ఎలాగ ఉండాలని చెప్పక్కర్లేదు, దైవభక్తి అన్నీ నేర్పిస్తుంది. అర్థమవుతుందంటే ఈ దై ఈ రోజున దైవభక్తి అనేది అన్ని విషయములలో ప్రయోజనకరమైనది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి, ఇదే తిమోతి రాసిన పత్రిక మొదటి మొదటి తిమోతి ఆరు ఆరులో మనం చూస్తే సంతృష్టి సహితమైన దైవభక్తి ఏంటి చెప్పండి? గొప్ప లాభ సాధకం అని. రెండవదిగా దైవభక్తి ఏంటి చెప్పండి? లాభ సాధకం. లాభ సాధకం, లాభమే, నష్టమేమీ లేదు. రెండవది ఏంటి చెప్పండి? దైవభక్తి అనేది ఏంటండి? లాభం. మనం కలిగి ఉంటే లాభం. ఇప్పుడు ఆమె దైవభక్తి కలిగి ఉంది కాబట్టి నేను అంటాను, ఆమె వ్యాపారస్తులైన పని పక్కన పెట్టేసింది.
ఏం చేసింది? ఆ ప్రార్థన జరిగే స్థలంకి వచ్చింది, ఆమె కూర్చుంది. మూడు, ఆమె ఆమెలో ఏముందయ్యా అంటే దైవభక్తి ఉంది లుదియాలో. నేను అడుగుతున్నాను, నీలో నాలో మనలో ఎంత మందిలో ఎంత మందిలో ఎంత మందిలో ఈ దైవభక్తి ఉంది? ఎంతమందిలో మనం కలిగి ఉన్నాం ఈ దైవభక్తిని కలిగి ఉన్నాం? ఎంతమందిలో కలిగి ఉన్నాం మనం? దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఆలోచించమని ప్రభు పేరట నేను మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను, నేను మనవి చేస్తున్నాను. కారణం ఏమిటంటే దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకో నాకు ఈ లూదియ అనే వ్యక్తిని గురించి చెప్పమని చెప్పాడు. ఆమె దైవభక్తి కలిగిన స్త్రీ లూదియ అనే వ్యక్తి. దైవభక్తి అనేది అన్ని విషయంలో ప్రయోజనకరమైంది. రెండవది దైవభక్తి అని చెప్పండి, గొప్ప లాభ సాధకం. ఆమేన్. ఇదే తిమోతి రాసిన పత్రికలు అంటాడు, రెండో అధ్యాయం పదవచనం కూడా చెప్దామండి. దైవభక్తి గలవారమని చెప్పుకును స్త్రీలకు తగినట్లుగా, రెండు పది చదవండి.
దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత
ఆ ఆ సత్క్రియల చేత మన్ తమ్మును తామే అలంకరించుకోవాలి. ఆమేన్. అమ్మ దైవభక్తి గలవారం అని చెప్పుకోవటం కాదు, కానీ ఆ సత్క్రియల చేత, మంచి క్రియల చేత తమ్మును తామే అలంకరించుకోవాలి. ఇప్పుడు ఈమె చేసే పని అదే. ఏంటి ఆ సత్క్రియ చేసింది అనేది ఒకటి ఒకటిదిగా ఒకటి ఒకటిదిగా మనం ధ్యానించబోతున్నాం. ఆమె చేసిన దైవభక్తికి కలిగిన ఆ చేసిన సత్క్రియ ఏంటి, ఏం చేసింది ఆమె అనే విషయాలు దైవ జనాంగమా దేవుని బిడ్డలారా ఈ రాత్రి మనము ధ్యానించబోతున్నాం. ఒకటి, ఆమె పని కలిగిన ఊదా రంగు పొడి అమ్ముకునే వ్యాపారం చేసే పని కలిగిన వ్యక్తి. రెండవది చెప్ప రెండవది దేవుని దగ్గరకు వచ్చింది, ప్రార్థనలో ఉంది. మూడు, ఆమె ఎవరంటే దైవ భక్తి కలిగిన వ్యక్తి. నాలుగవదిగా మనం చూసినప్పుడు, ఇక్కడ మనం గమనించినప్పుడు ఆమె దైవభక్తి కలిగింది అయి ఉండి ఆ స్త్రీ వినుచున్నదంట. ఏం చేస్తుంది ఇప్పుడు? ఏం వినుచున్నది? దేవుని మాటలు వినడానికి ఆమె హృదయం ఏం చేసింది? తెరిచింది. నాలుగవదిగా ఆమె ఏం చేస్తుంది అంటే యేసయ్య చెప్పిన మాటలను లేదా వాక్యము వాక్యాన్ని ఏం చేస్తుంది? వింటాలి. ఇప్పుడు మనం వచ్చాం ఆయన సన్నిధికు. ఎందుకు వచ్చాం అనంటే దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చాం. ఖచ్చితంగా దైవ జనాంగమా దేవుని బిడ్డలారా, మనం వినాలి, వాక్యం వినాలా.
వినుట వల్ల ఏం కలుగుతుంది చెప్పండి గట్టిగా. ఏదైనా ఎవడైనా ఏదైనా స్టోరీ జరిగిందనుకో, అది ఏ స్టోరీ ఏదైనా లోకంలో జరిగిందనుకో, రెండు చెవులు అలా పెట్టేసి నోరు ఆగిలించేసి రెండు చెవులు అలా పెట్టేసి చెప్పు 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 అని అంటారు. ఎప్పుడైనా వాక్యం చెప్పమని అంటారా మీరు? చెప్పండి. ఇంకా చెప్పండి అంటే ఇంకా పక్షవాతం వచ్చాడు బీసిపోతాడు చూడండి. అలాగే దేవుని మాట వినాలా. దేవుని మాట మీద వినుటు వినుటకు ఏం చేయాలా? నువ్వు వేగురు పడాలి. మన కాన్సన్ట్రేషన్ దేవుని మాట వినాలి. అంతేగా అన్నాడు, వినుటకు వేగురు పడాలి, మాట్లాడడానికి నిదానించాలని లేఖనం చెప్తుంది. ఇవి ఏం చేస్తుంది అంటే నాలుగవదిగా దేవుని మాటలు వినుటకు దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడంటే అర్థం ఏంటంటే దేవుని వాక్యము ప్రకటించబడుతున్నప్పుడు నీ హృదయాలు తెరవబడాలి. ఎంత ఎటువంటి అద్భుతమైన వాక్యం చెప్తా ఉంటే అర్థమైన శైలిలో దేవుని వాక్యము తన సేవకుని ద్వారా ప్రకటించబడితే నీ హృదయం తెరవబడకపోతే ఏమా అర్థమవుతుందా లేదా? ఏమంటే దేవుని మాట వినడానికి హృదయాలు ఏం చేయాలి? ఎంత ఉపదేశం చేయబడనే మనం వెంటనే ఈ చెవిని విడిచేసి ఈ చెవిని విడిచిపెట్టేది కాను నీ హృదయం తెరవబడితే, వాక్యము నీ హృదయంలో నాటింపబడితే, వాక్యము నీలో కార్యం జరిగిందనుకోండి, నీ జీవితం విప్లవాత్మకంగా మారిపోద్ది. ఆమేన్. పాడత ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, ఒక్క మాట, ఒక మాట చాలా. హల్లెలూయా చెప్పండి. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, జీవాధిపతి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి లూదియ జీవితంలో నుంచి మాతో సూటిగా తేటగా మీరు మాతో మాట్లాడారు నాయన. ఇదిగో లూదియ అనే మాటకు అర్థము నాయన, ఆమె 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 వేదన పడుతుంది అని అర్థమని ఆమె జీవితం గురించి మాతో మాట్లాడారు. లూదియ తండ్రి ఆమె పల్లి కలిగిన ఒక వ్యాపారస్తురాలని, దేవుని దగ్గరకు ఆమె వచ్చిందని, దైవభక్తి కలిగినదని.
అలాగే దేవానికి స్తోత్రాలు, నీ మాట వినడానికి హృదయము తెరిచింది అని, అలాగే దైవజనుడు మాట మీద లక్ష్యం ఉంచిందని, తన కుటుంబాన్నంతా కూడా రక్షించుకోగలిగిందని, అలాగే ప్రభువా నీ యందు విశ్వసించిందని నీ వాక్యం ద్వారా సూటిగా తేటగా మీరు మాతో మాట్లాడారు. నిశ్చయముగా విత్తబడిన మాటలు బిడ్డల హృదయాలలో నీరు కట్టి ఫలింప చేయండి ప్రభువా. లూదియ ఏ విధంగా ప్రభువా కలిగిందో మా బిడ్డలందరూ లూదియ వలె మారిపోదురుగాక. లుదియాలో ఉన్నటువంటి లక్షణాలు నీ బిడ్డలందరూ కలిగి ఉందరుగాక. వారి జీవితంలో మీరే కార్యము జరిగించండి. అలాగే టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న మా శ్రోతలను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారిని కూడా లూదియ వలె వారి జీవితాలు మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే బలహీనతతో ఉన్నారో, ఎవరైతే సమస్యలతో ఉన్నారో, ఎవరైతే నాయన బలహీనతతో ఉన్నారో అందరిని ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యం, శక్తిని, బలమును అనుగ్రహించండి. పరిపూర్ణతలోనికి ప్రతి ఒక్క బిడ్డను నడిపించండి, సహాయం చేయమని మా నాథుడైన యేసునామము పేరట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారు ఇక్కడ కూడినకు సదాకాలము తోడైనను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.